Hi friends, welcome back to channel. Friends, ఈరోజు మన వీడియోలో who is who 2024 ఇంతకుముందు పార్ట్ 1 వీడియో చేయడం జరిగింది ఫ్రెండ్స్. మరికొన్ని క్రొత్త నియామకాలు, చైర్మన్లు, డైరెక్టర్ల గురించి మరొక వీడియో పార్ట్ 2 వీడియో చేయడం జరిగింది. ఇది రానున్న అన్ని కాంపిటీటివ్ ఎగ్జామ్స్, అదేవిధంగా ఏపీ, తెలంగాణ డిఎస్సి ఎగ్జామ్ పర్పస్ కూడా అందరికీ యూజ్ అవ్వాలని కోరుతూ మన వీడియోలోకి వెళ్ళిపోదాం. First question, railway board chairperson and సిఈఓగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ జయవర్మ సిన్హా గారు. రైల్వే బోర్డుని స్థాపించిన సంవత్సరం 1901. జయవర్మ సిన్హా గారు మొట్టమొదటి మహిళా chairperson. Next question, Central Board of Indirect Tax and Customs chairman ఎవరు? ఆన్సర్ సంజయ్ కుమార్ అగర్వాల్ గారు. ఈ Central Board of Indirect Tax and కస్టమ్స్ని స్థాపించిన సంవత్సరం 1964. దీని యొక్క ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. Next question, Central Board of Direct Taxes CBDT చైర్మన్గా ఎవరు నియామకం అయ్యారు? ఆన్సర్ రవి అగర్వాల్ గారు. ఈ సెంట్రల్ బోర్డ్ ఆఫ్ డైరెక్ట్ ట్యాక్సెస్ని స్థాపించిన సంవత్సరం 1963. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. బ్రిటిష్ ఇండియా మొదటి ఆర్థిక మంత్రిగా జేమ్స్ విల్సన్ గారు ఉన్నారు. 1860లో భారతదేశంలో పన్ను విధానాన్ని ప్రవేశపెట్టారు. Next question, National Highways Authority of India NHRI చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ సంతోష్ కుమార్ యాదవ్ గారు. స్థాపించబడిన సంవత్సరం 1988 మరియు ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. ప్రపంచ పొడవైన రోడ్ల ర్యాంకింగ్లలో మన భారతదేశం యొక్క స్థానం రెండవ స్థానం. Next question, Central Board of Film Certification CBFC సిఈఓగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ స్మితా శర్మ గారు. దీనిని స్థాపించిన సంవత్సరం అనగా సిబిఎఫ్సిని స్థాపించిన సంవత్సరం 1951 జనవరి 15వ తేదీ. దీని యొక్క ప్రధాన కార్యాలయం ముంబైలో కలదు. మన భారతదేశంలో మొట్టమొదటి సినిమా రాజా హరిశ్చంద్ర 1913వ సంవత్సరంలో. అదేవిధంగా మొట్టమొదటి టాకీ సినిమా ఏదనగా ఆలం ఆరా.
Next one, Telecom Regulatory Authority of India TRAI చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ అనిల్ కుమార్ లాహోటి గారు. ఈ ట్రాయ్ని స్థాపించిన సంవత్సరం 1997. దీని యొక్క ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. Next question, World Telecommunications and Information Society డేని ప్రతి సంవత్సరం మనం మే 17వ తేదీన జరుపుకుంటాము. Next question, Unique Identification Authority of India UIDAI సిఈఓగా ఎవరు నియామకం అయ్యారు? ఆన్సర్ అమిత్ అగర్వాల్ గారు. ఈ యుఐడిఏఐని స్థాపించిన సంవత్సరం 2016. దీని యొక్క ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. Next question, National Dairy Development NDDB board చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ మినేష్ షా గారు నియమితులయ్యారు. దీనిని స్థాపించిన సంవత్సరం 1965 జూలై 16వ తేదీన. ప్రధాన కార్యాలయం గుజరాత్లో కలదు. అదేవిధంగా ఫ్రెండ్స్, పాల ఉత్పత్తిలో మన భారతదేశం యొక్క స్థానం మొదటిది కాగా ఇండియాలో పాల ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం ఏదనగా ఉత్తరప్రదేశ్. Next question, Company Law Board చైర్మన్గా ఎవరు నియామకం అయ్యారు? ఆన్సర్ మహేష్ మిట్టల్ కుమార్ గారు నియమితులయ్యారు. దీనిని స్థాపించిన సంవత్సరం 1956 మరియు ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. ఫ్రెండ్స్, వీడియో పెద్దగా ఉందని విసుగుపడకండి ఫ్రెండ్స్. దీంట్లో ఉన్న each and every question important update, exam purpose use ఇది మీకు యూజ్ అవుతుంది కాబట్టి నేను ఇంత పెద్దగా వీడియో చేయడం జరిగింది friends. Next question, National Company Law Appellate Tribunal NCLAT చైర్మన్గా ఎవరు నియామకం అయ్యారు? ఆన్సర్ అశోక్ భూషణ్ గారు. దీనిని స్థాపించిన సంవత్సరం 2016 జూన్ 1. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ మరియు చెన్నైలో కలదు. Next question, Petroleum and Natural Gas Regulatory Board PNGRB చైర్మన్గా ఎవరు నియామకం అయ్యారు? ఆన్సర్ అనిల్ కుమార్ జైన్ గారు. ఈ పిఎన్జిఆర్బిని స్థాపించిన సంవత్సరం 2006 మార్చ్ 31. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. ఇండియాలో పెట్రోలియం ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం రాజస్థాన్. అదేవిధంగా ప్రపంచంలో పెట్రోలియం ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న దేశం యుఎస్.
వీడియోలో next question, Public Accounts Committee PAC చైర్మన్గా ఎవరు వ్యవహరిస్తున్నారు? ఆన్సర్ అధిర్ రంజన్ చౌదరి గారు. దీనిని స్థాపించిన సంవత్సరం 1921, మంటేక్ చెమ్స్ఫోర్డ్. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. ఇందులో ఉన్న పిఎసిలో ఉన్నటువంటి సభ్యుల సంఖ్య 22 మంది. Next question, National Centre for Good Governance NCGG director జనరల్గా ఎవరు నియామకమయ్యారు? ఆన్సర్ వి శ్రీనివాస్ గారు. ఎన్సిజిజి యొక్క స్థాపన 2014 కాగా ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. గుడ్ గవర్నెన్స్ ఇండెక్స్లో మన భారతదేశం యొక్క ర్యాంక్ 57. Next question, Quality Council of India QCI చైర్మన్గా ఎవరు నియామకమయ్యారు? ఆన్సర్ జక్షయ్ షా గారు. దీనిని స్థాపించిన సంవత్సరం 1997. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. Next question, National Disaster Management Authority NDMA చైర్పర్సన్గా ఎవరు వ్యవహరిస్తున్నారు? ఆన్సర్ మన ప్రధానమంత్రి గారు. దీనిని స్థాపించిన సంవత్సరం 2005 డిసెంబర్ 23. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ని 2006లో స్థాపించడం జరిగింది. Next one, Steel Authority of India SAIL చైర్మన్గా ఎవరు నియామకమయ్యారు? ఆన్సర్ అమరేందు ప్రకాష్ గారు. దీనిని స్థాపించిన సంవత్సరం 1973 జనవరి 24. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. ఇనుము ఉత్పత్తిలో ఇండియా నాలుగవ స్థానంలో ఉండగా అదే ఇనుము ఉత్పత్తిలో ఇండియాలోనే మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం Orissa. Next question, Gas Authority of India Limited చైర్మన్గా ఎవరు వ్యవహరిస్తున్నారు? సందీప్ కుమార్ గుప్తా గారు. ఈ గెయిల్ని స్థాపించిన సంవత్సరం 1984 ఆగస్టు 16 కాగా ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. Next question, Indian Oil Corporation Limited IOCL చైర్మన్గా ఎవరు వ్యవహరిస్తున్నారు? ఆన్సర్ శ్రీకాంత్ మాధవ్ వైద్య. దీనిని స్థాపించిన సంవత్సరం 1959 జూన్ 30. ప్రధాన కార్యాలయం మళ్ళీ న్యూఢిల్లీలో కలదు. Next question, Bharat Petroleum Corporation BPCL చైర్మన్గా ఎవరు నియామకమయ్యారు? ఆన్సర్ జి కృష్ణకుమార్ గారు. బీపీసీఎల్ని స్థాపించిన సంవత్సరం 1976. ప్రధాన కార్యాలయం మహారాష్ట్ర ముంబైలో కలదు.
Next question, HPCL Hindustan Petroleum Corporation చైర్మన్గా ఎవరు వ్యవహరిస్తున్నారు? ఆన్సర్ పుష్పకుమార్ జోషి గారు. హెచ్పిసిఎల్ని స్థాపించిన సంవత్సరం 1952. ప్రధాన కార్యాలయం ముంబైలో కలదు. Next question, Rural Electrification Corporation Limited RECL చైర్మన్గా ఎవరు నియామకమయ్యారు? ఆన్సర్ వివేక్ కుమార్ దేవాంగన్ గారు నియామకమయ్యారు. ఈ ఆర్ఈసిఎల్ని స్థాపించిన సంవత్సరం 1969 July 25th. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. Next question, Coal India Limited CIL చైర్మన్గా ఎవరు వ్యవహరిస్తున్నారు? ఆన్సర్ పోలవరపు మల్లికార్జున ప్రసాద్. స్థాపించిన సంవత్సరం 1975. ప్రధాన కార్యాలయం కోల్కతా, వెస్ట్ బెంగాల్లో కలదు. Next question, Indian Space Research Organisation ISRO చైర్మన్గా ఎవరు నియామకమయ్యారు? ఆన్సర్ ఎస్ సోమనాథ్ గారు. దీనిని స్థాపించిన సంవత్సరం 1969 August 15th. ప్రధాన కార్యాలయం బెంగళూరులో కలదు. ఇస్రో యొక్క మొదటి చైర్మన్గా విక్రమ్ సారాభాయ్ గారు ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, సారీ, దాంట్లోనే ఇస్రో యొక్క ఫస్ట్ శాటిలైట్ ఆర్యభట్టాని 1975 ఏప్రిల్ 19వ తేదీన ప్రయోగించడం జరిగింది. Next one, Defence Research and Development Organisation DRDO యొక్క చైర్మన్గా ఎవరు నియామకమయ్యారు? ఆన్సర్ సమీర్ వి కామత్ గారు. ఈ డిఆర్డిఓను స్థాపించిన సంవత్సరం 1958. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. డిఆర్డిఓ యొక్క పితామహుడు అవినాష్ చందర్. ఇప్పుడు ప్రస్తుతం మినిస్టర్ ఆఫ్ డిఫెన్స్ ఎవరనగా Rajnath Singh. Next one, Bhabha Atomic Research Centre BARC డైరెక్టర్గా ఎవరు వ్యవహరిస్తున్నారు? ఆన్సర్ వివేక్ బాసిన్ గారు. ఈ బార్క్ను స్థాపించిన సంవత్సరం 1954. ప్రధాన కార్యాలయం ట్రాంబేలో కలదు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రసార భారతి సీఈఓగా ఎవరు నియామకమయ్యారు? ఆన్సర్ నవనీత్ కుమార్ సెహగల్ గారు. ప్రసార భారతిని 1997లో స్థాపించడం జరిగింది. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. Next question, All India Radio AIR and Akashvani director general ఎవరు? ఆన్సర్ మౌషుమి చక్రవర్తి. దీనిని 1936లో స్థాపించారు. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. Next one, Indian Association of Commerce and Industry ASSOCHAM అధ్యక్షుడు ఎవరు?
ఆన్సర్ అజయ్ సింగ్ గారు. దీనిని స్థాపించిన సంవత్సరం 1920. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. Next one, National Bank for Agriculture and Rural Development NABARD చైర్మన్గా ఎవరు నియామకమయ్యారు? ఆన్సర్ సంజయ్ నాయర్ గారు. దీనిని స్థాపించిన సంవత్సరం 1920. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో కలదు. Next question, RBI Reserve Bank of India governor ఎవరు? ఆన్సర్ శక్తికాంత్ దాస్ గారు. ఆర్బీఐని స్థాపించిన సంవత్సరం 1935 ఏప్రిల్ 1వ తేదీన. ప్రధాన కార్యాలయం ముంబైలో కలదు. Next one, State Bank of India SBI కొత్త చైర్మన్గా ఎవరు నియామకమయ్యారు? ఆన్సర్ దినేష్ కుమార్ ఖరా గారు. దీనిని స్థాపించిన సంవత్సరం అనగా ఎస్బీఐ స్థాపన సంవత్సరం 1955 జూలై 1వ తేదీన. ప్రధాన కార్యాలయం ముంబైలో కలదు. నెక్స్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ ఐసీసీ చైర్మన్గా ఎవరు నియామకమయ్యారు? ఆన్సర్ గ్రెగ్ బార్క్లే గారు. ఐసీసీని స్థాపించిన సంవత్సరం 1909 జూన్ 15. ప్రధాన కార్యాలయం దుబాయ్లో కలదు. ఐసీసీ యొక్క సీఈఓగా జియోఫ్ అల్లార్డాస్ గారు వ్యవహరిస్తున్నారు. Thanks for watching friends. ఇంత చక్కటి వీడియో చేసినందుకు ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే మీకు యూజ్ అవుతుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. Thank you.